Namaskaram. పది సంవత్సరాల తర్వాత మళ్ళీ మీ ఎదురుగుండా తెలుగులో రావడానికి చాలా సంతోషంగా ఉంది. మా టీవీలో ప్రోగ్రాం వచ్చినప్పుడు మీరు అందరూ నన్ను చాలా ప్రోత్సహించారు. ఆ తర్వాత తెలుగులో లేకపోయినా కూడా నా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేస్తూ, నేను ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటుంటే నన్ను ఎంకరేజ్ చేశారు. ఎన్నోసార్లు అడిగారు మళ్ళీ తెలుగులో చేయమని, కానీ టైం కన్స్ట్రెయింట్స్ వల్ల చేయలేకపోయాను. ఇప్పుడు టైం తీసుకుని తెలుగు ఛానల్ ఓపెన్ చేయబోతున్నాను. సో దాంట్లో రెసిపీసే కాకుండా లైఫ్ స్టైల్లో కూడా, లైఫ్ స్టైల్ చేంజెస్ చేస్తే మనకి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, అన్నీ కూడా తెలుగులో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో నేను తెలుగు ఛానల్ ఓపెన్ చేస్తున్నాము. మీరు ఇన్ని సంవత్సరాలు నన్ను సపోర్ట్ చేసినందుకు thank you, ధన్యవాదాలు. అందరికీ షేర్ చేయండి, అమ్మలకి, పిన్నులకి, అత్తలకి, పెద్దనాన్న, చిన్నాన్న, తాతలు, ముత్తాతలు అందరికీ కూడా షేర్ చేయండి. చాలాసార్లు నాకు వస్తూ ఉంటాయి రిక్వెస్ట్, ఇట్లాగా తెలుగులో చేయండి మేడం, మా అమ్మ వాళ్ళు కొంచెం అర్థం చేసుకోలేకపోతున్నారు ఇంగ్లీష్లో అయితేను అని. నాకు చాలా బాధగా ఉండేది. సో చాలా సంతోషంతో, చాలా ఎమోషనల్గా ఉన్నాను యాక్చువల్లీ తెలుగులో ఛానల్ ఓపెన్ చేయటానికి. చాలా ఉత్సాహంతో ఓపెన్ చేస్తున్నాను. I look forward to your support and encouragement as always. Thank you. Namaskaram.